ఏదైతే ప్రశాంత్ రెడ్డి గారు మొన్న మా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న సంక్షేమాల గురించి పదే పదే తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఈరోజు
Incoming call from official line you do not identify by.
వారిది వాళ్ళే ఒకసారి ఆత్మవిమర్శన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పదేళ్ళు ప్రజలని ఇచ్చిన హామీలు ఇవ్వకుండా విస్మరించడమే కాకుండా కాలయాపన చేసి మోసం చేసిన చరిత్ర వాళ్ళది. మేము ఈరోజు పద్దెనిమిది నెలల కాలంలోనే ఎన్నో సంక్షేమాలు తీసుకొచ్చినాం. ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తున్నాం. కొన్ని ఆర్థిక ఇబ్బందుల వల్ల చేయలేకపోతున్నాం. అవి కూడా పూర్తిగా అమలు చేస్తామని చెప్పేసి మా ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది.
Incoming call from official line
అంతేకాకుండా గల్ఫ్ గల్ఫ్ కార్మికుల కోసం గల్ఫ్ బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పేసి కేసీఆర్ గారు పదేళ్ళు సమయం వృధా చేసిండు. మేము ఈ ప్రభుత్వం ఏర్పడిన పద్దెనిమిది నెలల్లోనే గల్ఫ్ కార్మికులకు, గల్ఫ్ బాధిత కుటుంబాలకు ఐదు లక్షల చొప్పున మన నిజామాబాద్ జిల్లాకు యాభై ఐదు మందికి ఎక్స్గ్రేషియా ఇవ్వడం జరిగింది. ఈరోజు మా ప్రభుత్వం పైన బురద చల్లడానికి ప్రయత్నం చేస్తున్నారు ప్రశాంత్ రెడ్డి గారు. మీరు ఇంతవరకు ఒక్కరికి కూడా ఇవ్వలేదని చెప్పేసి చెప్పారు. మేము వాళ్ళని బాధిత కుటుంబాలని, వాళ్ళకు లబ్ధి పొందిన కుటుంబాలను తీసుకొచ్చి ప్రశాంత్ రెడ్డి గారి ఇంటికి తీసుకెళ్దామన్న కార్యక్రమాన్ని తీసుకున్నాం. దానికి పోలీసు వాళ్ళు పహారాలు పెట్టుకొని ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరినీ అరెస్ట్ చేసి వివిధ పోలీస్ స్టేషన్లకు తరలించింది. ప్రశాంత్ రెడ్డి ఖబర్దార్, ఇంకోసారి పార్టీ పైన కానీ మా నాయకుల పైన కానీ మా ముఖ్యమంత్రి గారి మీద తప్పుడు ప్రచారాలు చేస్తే ఊరుకున్న లేదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.